హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా విజయ్ అయితే చాలా రోజులు అవుతుంది కదా కనబడక. ఒకసారి హాయ్ చెప్పు విజయ.
హాయ్.
మరి విజయ, నన్ను అయితే మా విజయ పిలిచిందండి వాళ్ళ ఇంటికి. ఈ మధ్యలో ఊరికూరికే పిలుస్తుంది, ఎందుకో మరి నాకు ఏమన్నా చీర పెడుతుందో లేకపోతే ఏదైనా నగ కొనిస్తుందో. ఒకసారి మా విజయ్ని అడుగుదాము. ఏంటి విజయ ఫోన్ చేసావు మళ్ళీ?
ఏముంది, సారీస్ తీసుకున్నాను సంక్రాంతి స్పెషల్.
స్పెషల్ అయినా? అన్నయ్య బాగానే ఇప్పించాడు మా అన్నయ్య అయితే. చూస్తున్నారు కదా, ఒక నాలుగైదు చీరలు ఉండొచ్చా?
ఉంటాయి నాలుగు, ఫోర్ సారీస్.
నాలుగు చీరలటండి. మరి ఒకసారి చీరలు అయితే చూద్దాము. నేను చెప్పాను కదా షార్ట్ వీడియోలో చెప్పాను కదా, మా విజయ్ ఏం తెచ్చుకున్నా కూడా నాకు తప్పనిసరిగా చూపిస్తుంది. మరి ఇందులో ఏమన్నా నాకు ఏదో ఒక చీర ఏమన్నా ఇస్తుందో ఏదో చూద్దాం ఒకసారి. చీరలు అయితే బాగున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో తెచ్చుకుందండి చీర అయితే. ఇది డోలా సిల్క్ కట్ వర్క్ అండి చీరే. మొత్తం ఎలా ఉందో చూస్తాము. మా విజయ్కి అయితే ఎల్లో చీర అంటే చాలా అంటే చాలా పిచ్చి అండి. ఆ పిచ్చికైతే మందు మాత్రం అస్సలకే ఉండదండి. అన్ని దాంట్లో ఒక్కొక్కటి పింక్ ఒకటి అలా తీసుకోవచ్చు కదా, అలా తీసుకోదు. సరే ఎల్లో కలర్ ఎన్ని ఉన్నా కూడా ఒక నచ్చుతూనే ఉంటాయి, చాలా నచ్చుతాయి. చీరలోకి అయితే ఒక్కసారి వెళ్ళిపోదామండి. చీర చూస్తున్నారు కదా, బాగుంది కదా. లైట్ ఎల్లో కలరు మీద పింక్, డార్క్ పింక్ వచ్చిందండి, పింక్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి ఇదండి, పెద్ద బార్డర్ వచ్చింది. ఇది కట్ వర్క్ అండి, డిజైన్ చూస్తున్నారు కదా. ఇది కాస్ట్ వచ్చేసి ఎంత విజయ?
Two thousand.
రెండు వేలటండి. చూస్తున్నారు కదా, నైట్ ఫంక్షన్లకి అయితే చాలా బాగుంటుందండి. ఈ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే మనము వర్క్ బ్లౌజ్ అయినా వేసుకున్నా బాగుంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి కూడా మంచిగా అల్లేసి వచ్చాయి. పట్టు చీర టైప్లో అయితే అనిపిస్తుంది మనకు. ఇట్లా కట్టు వర్క్ వేయించుకోవాలంటే కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది అండి. కానీ ఈ దీనికి ఈ చీరకైతే బాగా వచ్చింది, కట్టు వర్క్ నిండుగా వచ్చింది. పైన బార్డరు పై వరకు వచ్చేసింది, గోల్డ్ కలర్ వచ్చిందండి. పింక్ కలర్ బార్డర్ వచ్చి పైన గోల్డ్ కలర్ వచ్చేసి ఇది ఇదంతా కట్టు వర్క్ డిజైన్ చూస్తున్నారు కదా. ఇది కింద కట్టు వర్క్, మళ్ళీ తర్వాత ఫ్లవర్ వచ్చేసింది. ఇక్కడ పైకి వచ్చేసరికి బూటా వచ్చేసింది చిన్న గోల్డ్ టైపులో.
బుట్ట.
ఈ పైకి వచ్చేసరికి పింక్ కలర్ బార్డర్ వచ్చేసి పింక్ కలర్ మీద జెరీ టైప్లో వచ్చేసిందండి. కలర్ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. చూస్తున్నారు కదా. మళ్ళీ పై వరకు వచ్చేసరికి ఈ పింక్ కలర్ పై వరకు రాలేదండి, కొంచెం హాఫ్ వరకే వచ్చింది. ఇది మొత్తం గోల్డ్ కలర్ వచ్చేసింది. ఒక్కసారి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. చీర మొత్తం ఇది, చీర మొత్తం కట్ వర్క్ మొత్తం వచ్చిందండి. బ్లౌజ్ అయితే పింక్ వచ్చిందండి, బాగుంది కదా. ఇంకా మనము వర్క్ బ్లౌజ్ వేసుకోవడం అవసరం లేదండి, బాగుంది, చాలా బాగుంది చీర అయితే. విజయ నిజంగా చాలా అంటే చాలా బాగుంది చీర. ఒకసారి మా విజయ్ కేసి చూపిస్తాను. ఇది చూస్తున్నారు కదండి, లైట్ వెయిట్, ఇది లెనిన్ అండి. చాలా బాగుంది చీర అయితే. అసలు లైట్ వెయిట్ అందరికి బాగుంటుంది. మన అమ్మ వాళ్ళకైనా, అత్తయ్య వాళ్ళకైనా, మనకైనా. ఇప్పుడు అత్తయ్య, అమ్మ, మనము, కోడలు, ఆడపడుచు అని ఏం లేదండి, అన్ని చీరలు కడుతూ ఉన్నారు. లైట్ లెనిన్ కలర్ అండి, light colour linen, pure linen అండి. ఇది కాస్ట్ వచ్చేసి ఎంత విజయ్? ఇది
పదిహేను పదిహేను
పదిహేను వందలు అండి. ఈ చీర చూస్తున్నారు కదా, చీర మొత్తం ఇదండి. కిందికి వచ్చేసరికి ఇలా బార్డర్ వచ్చిందండి, జెరీ బార్డరు. ఇప్పుడు అన్ని చీరలకు అదే విధంగా వస్తున్నాయండి, ఇంకా జెరీనే వస్తున్నాయి అన్ని చీరలకైతే. ఇక్కడ ఓవరాల్గా ప్లేన్ వచ్చేసి పైన కూడా ఇంకా జెరీ వచ్చేసింది. దీనికి బెనిఫిట్ ఏంటంటే దీనికి చీరకి రెండు బ్లౌజులు వచ్చినాయండి. పళ్ళు వచ్చేసరికి ఇది సింపుల్గా చూస్తున్నారు కదా, సింపుల్గా వచ్చింది. చీర కూడా సింపుల్గా ఉంది. ఇది బ్లౌజ్ రెండు బ్లౌజులు వచ్చినాయండి దీనికి. ఈ బ్లౌజ్ కొంచెం చీర మొత్తం ప్లేన్ వచ్చినప్పుడు బ్లౌజ్ మొత్తం ఇలా వచ్చిందండి. చూస్తున్నారు కదా, బ్లౌజ్ బార్డర్ పైన వచ్చేసి చీ బ్లౌజ్ అంతా ఇలా జెరీ టైప్లో వచ్చింది, బాగున్నది. చేతులకైనా మనం వేసుకోవచ్చు, నడుముకైనా వేసుకోవచ్చు. నడుముకైతే ఇప్పుడు ఎవరు వేసుకుంటలేరు అనుకోండి, చేతులకైతే బాగుంటుంది. ఇది ఒక బ్లౌజ్ వచ్చింది. మళ్ళీ ఇది ప్లెయిన్గా వచ్చింది. కానీ నన్ను అడిగితే మాత్రము ఈ ప్లెయిన్ బ్లౌజ్ కన్నా ఈ బ్లౌజ్ అయితే బాగుంటుంది అండి. ఎందుకంటే చీర మొత్తం ఇది వచ్చింది కాబట్టి ఈ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. విజయ, ఈ బ్లౌజ్ కుట్టించుకో విజయ. ఇది ఒకటండి. ఇప్పుడు ఇదైతే రన్నింగ్ మోడల్ అండి, బాగున్నది ఈ చీర కూడా చాలా బాగుంది. ఇది విజయకు బాగా అనిపించింది నాకు. ఇదైతే చీర ఓవరాల్గా మొత్తం ఒకటేనండి, పళ్ళు వేరే అంటే చీర మొత్తం వేరే అనేది ఏం లేదండి. చీర మొత్తము ఇలా వచ్చేసింది, చిన్న చిన్నగా చెంకి వచ్చింది, మీకు చూస్తే అర్థమవుతుంది. చిన్న చిన్న హాఫ్ చెంకి వచ్చేసిందండి, లైన్స్ వచ్చింది థ్రెడ్ వర్క్లో. ఇదంతా జెరీ టైప్లో వచ్చిందండి. కింద చూస్తున్నారు కదా, ఇక్కడ చీరకు మొత్తం పైపింగ్ అండి, చీర మొత్తం పైపింగే ఉంది ఇదంతా. ఇక్కడ పళ్ళుకు వచ్చేసరికి ఇవి థ్రెడ్స్ వేసారు, బాగున్నాయి ఇవి. అటొకటి ఇటొకటి వేసారండి, రెండు థ్రెడ్స్ వచ్చింది. చీర మొత్తం ఓవరాల్గా ఇదన్నమాట. ఇది బ్లౌజ్ వచ్చేసరికి హైలైట్ అండి. ఇంకా బ్లౌజ్ అయితే ఇంకా చెప్పని అవసరం లేదు అసలు. ఇది వచ్చిందండి బ్లౌజ్ వచ్చేసరికి మొత్తము జెరీ టైప్లో వచ్చి చిన్న చిన్న చెమ్కి, చిన్న చెమ్కి అండి. మనం దగ్గరగా చూస్తేనే అర్థమవుతుంది, కానీ బాగా అనిపిస్తుంది చీర మొత్తము. బ్లౌజ్ అయితే ఇది
రెండు వేల ఆరు వందలు.
రెండు వేల ఆరు వందలు అట అండి. ఈ చీర అయితే రెండు వేల ఆరు వందలు. ఇది ఒకటి లాస్ట్ చీర అండి, ఎల్లో. నేను చెప్పాను కదా, ఇంకా ఎల్లోకి ఆ పిచ్చికి ఆ మంద అనేది అసలుకే ఉండదు. ఎల్లో చీరలు ఆమె బీరువా ఓపెన్ చేస్తే ఒక ఎల్లోలో ఒక యాభై చీరలు ఉంటాయి కావచ్చండి నాకు తెలిసి. ఇంకా నాకు తెలియకుండా ఇంకేమన్నా చీరలు ఉన్నాయో తెలియదు. దీనికైతే ఫాల్ వేయించింది, కొంగులు కూడా కుట్టించిందండి. చీర చూస్తున్నారు కదా, బ్లౌజ్ మిషన్ దగ్గర ఉందట.
బ్లౌజులు మిషన్ కాడ ఉంది.
పట్టు లైట్ వెయిట్ పట్టు అండి ఇది తీసుకుంది. పళ్ళు వచ్చేసరికి పింక్, ఇది చీర మొత్తము ఎల్లో కలర్ అండి. చీర మొత్తము ఫుల్ బార్డరు. ఇది చీర సేమ్ ఇది జానుకు కూడా తీసుకుందండి, వాళ్ళ పాపకు కూడా తీసుకొని తనకేమో హాఫ్ సారీ, తనకు విజయకేమో చీర లాగానే ప్లాన్ చేసుకుంది.
సేమ్ డిటో లంగా జాకెట్.
ఇద్దరికి బాగుంటుంది కదా అన్నట్టు. చీర మొత్తం ఇదండి. ఓవరాల్గా లైట్ వెయిట్ ఇది ఇలా వచ్చిందండి. మనం కట్టుకొని జర్నీ చేసిన బాగుంటుంది.
అంత కాస్ట్ ఏం కాదని చెప్పు.
ఇది ఎంత విజయ?
పదిహేను వందలు.
ఇది చీర వచ్చేసి పదిహేను వందలు. అయినా బాగున్నది, ఎందుకంటే మనం పదివేలు ఎనిమిది వేలు ఏడు వేలు పట్టు తీసుకునే కన్నా ఇది సెమీ పట్టు టైపులోనండి. మనం ఏడు వేలు ఎనిమిది వేలు పట్టు ఉంటుంది కదా, ఆ సెమీ పట్టు అన్నమాట. అంటే అన్ని చీరలు పట్టు చీరలు ఎనిమిది వేలు పదివేలు తీసుకున్నాం అనుకో ఒకసారి కడతాం. ఇప్పుడు ఉన్న టైంలో ఒక్కొక్క ఫంక్షన్కి ఒక్కొక్క చీర కడుతున్నాం కాబట్టి ఇట్లా తీసుకున్నా పర్వాలేదు. విజయ చీర వచ్చేసరికి ఇదండి. బ్లౌజ్ కూడా పింక్ వచ్చిందండి దీనికి, పింక్ బ్లౌజ్. ఇంకా ఇప్పుడు పండగ కదా, ఊరు వెళ్తుంది కదా, మిషన్ దగ్గర ఇచ్చేసింది తను. ఈ చీరకు కొంచెము మనము ఇది వేసుకుంటే బాగుంటుంది విజయ, ఇలా కొంచెం, ఎందుకంటే ప్లెయిన్ వచ్చింది కదా అండి, అలా వేసుకుంటే బాగుంటుంది. అయితే తన అయితే చీరలు మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఒక లైక్ మాత్రం కొట్టడం మర్చిపోకండి.